ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కొత్త మంత్రివర్గం, పవన్ కళ్యాణ్కి టాప్ పదవి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. తెలుగుదేశం మిత్రపక్షం అయిన బీజేపీ, జనసేనలు పోటీ చేసిన అన్ని స్థానాల్లో దాదాపుగా విజయం సాధించాయి. జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి మొత్తం అన్ని స్థానాలు అధికంలో ఉంది. అయితే ఇక బీజేపీ పది స్థానాల్లో పోటీ చేయగా ఎనిమిది స్థానాల్లో ఆధిక్యం పొందింది. ఇప్పుడు కూటమి పార్టీలో మంత్రివర్గాలపై అంచనాలు పెరిగాయి. ఈ నెల తొమ్మిదవ తేదీన నాలుగవసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే మంత్రివర్గం కుప్పంపై కసరత్తు ప్రారంభమైనట్టు సమాచారం. మొత్తం ఇరవై ఐదు మందికి అవకాశం ఉండే మంత్రివర్గాలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీలో ఏ పార్టీలకు ఎన్ని మంత్రి పదవులు అనేది కీలకంగా మారింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవిని దాదాపుగా ఖరారైంది. ఇక మరో ఇరవై మూడు మందికి అవకాశం ఉన్నట్టుంది. ఇందులో జనసేన నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ఇద్దరికి అవకాశం దక్కవచ్చు. బీజేపీకు రెండు ఎందుకంటే అందుకు ప్రతిగా కేంద్ర మంత్రివర్గాలలో బెర్త్ ఆశించవచ్చు. అందుకే బీజేపీ నుంచి సుజనా చౌదరి, అలాగే కామినేని శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజుల్లో ఇద్దరికి అవకాశం దక్కవచ్చని తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.